KRISHNA జిల్లా నందిగామ మండలం ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారంలో బ్రహ్మరథం పాడుతూ స్వాగతం పలికిన యువకులు, మహిళా మనులు. ఈ సందర్భంగా కొడాలి నాని మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ స్థాపించిన తర్వాత జగన్ చేసిన ప్రతి పోరాటం, ప్రతి కష్టం, ప్రతి విషయంలో ఎస్సీ సోదరులు అండగా తోడుగా నిలబడ్డారని, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బీజేపీ అంతా కలిసి సీఎం జగన్ ఓడించాలని చూస్తున్నారని, ఇప్పుడే అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సీఎం జగన్ గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. జగన్ చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల కంటే ఇంకా ఎక్కువ చేస్తామని చంద్రబాబు దొంగ వాగ్దానాలు చేస్తున్నారని, నేను కానీ సీఎం జగన్ కానీ మీ రుణాన్ని వంద జన్మలెత్తినా తీర్చుకోలేనని అన్నారు. ఈ కార్యక్రమంలో నందివాడ జడ్పీటీసీ, ఎంపీపీ, ప్రజలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, బీజేపీ వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి ప్రయత్నం చేస్తా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్తాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి. నిజంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఆయన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూనే, జగన్మోహన్ రెడ్డి గారిని నిందిస్తూనే ఆయన కన్నా ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ ఫోర్ ట్వంటీ బాబు చంద్రబాబు దొంగ వాగ్దానాలతో మన ముందుకు వచ్చాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తానంటే ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని చెబుతాడు. ఆయన అనేక వాగ్దానాలు చేశాడు. ముఖ్యంగా ఎస్సీ కమ్యూనిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాకు నూటికి తొంభై శాతం అండగా ఉండి మా విజయాలకి మీరే కారణభూతులయ్యారు. మీ రుణాన్ని నేను గాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని, జగన్మోహన్ రెడ్డి గారు గాని మీ రుణాన్ని వంద జన్మలు ఎత్తినా కూడా తీర్చుకోలేనని చెప్పి తీర్చుకోలేమని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మీరు.